నాయకుడు అనేవాడు స్ట్రాంగ్ లీడర్ అయి ఉండాలని కోరుకుంటా. కానీ నువ్వు గెలిపిస్తే నేను నాయకుడిని, ఆ తర్వాత నేను నిన్నేదో ఇరగబెడతానంటే ఎందుకు చేయాలా?
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అడుగుతున్నాడా నన్ను మీరు గెలిపించుకోలేకపోదు కాబట్టి అనేటువంటిది?
హ్మ్.
మీరు గెలిపిస్తే మీ జీవితాలు బాగు చేస్తాను, పాడు చేస్తున్నాడు jagan అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
jagan ఏమంటున్నాడు? ఆయన నాశనం చేస్తే నేను బాగు చేశాను, అవునో కాదు చూసుకోండి అంటున్నాడు.
అవును. అవును.
ఓడిపోయిన చోట ప్రజల వలన ఓడిపోతున్నాడు కాబట్టి అని చెప్పామన్నా jagan అన్నాడు పోనీ ఎప్పుడన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు అంటున్నాడు ఇప్పుడు మీరు గెలిపించుకోలేదు కాబట్టి అంటున్నాడా?
హ్మ్. హ్మ్.
అంటే తెలివి తక్కువతనం. ప్రజాస్వామ్యం నిన్ను ఎందుకు గెలిపించాలి?
హ్మ్.
నిన్ను గెలిపిస్తే బెటర్ అన్నటువంటిది నాకు నమ్మకం కలిగించాలి కదా.
హ్మ్. అవును.
నువ్వు నాకు నమ్మకం కలిగించే స్థాయి లీడర్గా ఎదగాల.
అవును.
ఎప్పుడు ఎదుగుతావు నువ్వు? నాకు నమ్మకం కల్పించినప్పుడు.
హ్మ్.
నాకు నమ్మకం కల్పించలేకపోతున్నటువంటి పరిస్థితిలో నువ్వు ఉంటే నిన్ను తీసుకొస్తే పోనీ ఇప్పుడు గెలిపిద్దాం అనుకున్నారు, ఒక సీట్ ఇస్తే రెండోసారికి తీసుకెళ్ళి ఇచ్చేస్తే, ఒక సీట్ ఇచ్చినా కూడా ఈ దఫా నీకు 2 సీట్లు ఇస్తే ఏం చేస్తా?
హ్మ్. హ్మ్.
విలీనం చేస్తావు తెలుగుదేశం పార్టీలో ప్రాక్టికల్గా.
అది కూడా అన్నారు మండపేటలో. ప్రాణం ఉన్నంత సేపు నేను విలీనం చేయను పార్టీనని మరి.
పొత్తు కూడా ఎందుకు ఇప్పుడు ఆయన మాట మీద నమ్మకం చచ్చిపోయింది.
విలీనం చేయను. పొత్
ఎప్పుడైతే ఆ తణుకు ఆయనకి నా సీట్ ఇస్తాం రెండోసారి, మొన్నటిసారి కదా ప్రకటించింది, నేను క్షమాపణ చెప్తున్నానంటే బా ఎంత పెద్దరికంగా మాట్లాడాడురా అనుకున్నాం, అది అయిపోయింది.
అవును. సీటిస్తానని ప్రకటించి అవును. హ్మ్. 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 ఈసారి సీట్ గ్యారంటీ అనుకున్నాడు పాపం ఆయన. హ్మ్. హ్మ్.
అట్లాగే 2020లో అంతకుముందేదో నేను తప్పు చేశాను అన్నారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు లాంటి వాడికి చేసి తప్పు చేశానన్న మనిషి మళ్ళీ అదే చంద్రబాబు మద్దతు ఇవ్వడం ద్వారా అక్కడా కోల్పోయాడా?
హ్మ్. హ్మ్.
ఏ చంద్రబాబు పాలన అయితే రాష్ట్రాన్ని నాశనం చేస్తుందని చెప్పిన ఆయన అదే చంద్రబాబు వెనకాల తిరిగి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుపడుతుందంటే ఇంకేం విశ్వసనీయత ఉంది?
హ్మ్.
దానికంటే అన్నిటికంటే అతిపెద్ద మోసం, నమ్మిన వాళ్ళనే మోసం చేస్తున్నాడు కార్యకర్తల్ని, అభిమానుల్ని.
అవును. అవును. అవును.
నమ్మిన వాళ్ళనే మోసం చేశాడు బీజేపీని.
హ్మ్.
విశేషం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఒక్కటే మోసపోవట్లా, తెలుగుదేశాన్ని
హ్మ్.